తనకు ఓబీసీ కన్వీనర్ అవకాశం ఇస్తే దేశం మొత్తం తిరుగుతానని కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ అన్నారు. దేశంలో ఎక్కడ అన్యాయం జరిగినా వెళ్లి న్యాయం కోసం పోరాడతానని చెప్పారు. తనకు రెండుసార్లు సీఎంగా అవకాశం వచ్చినా తీసుకోలేదని చెప్పారు. తనకు పదవులు ముఖ్యం కాదని పార్టీ కోసం పనిచేస్తానని విహెచ్ అన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని కావడమే తన ఏకైక లక్ష్యమని విహెచ్ పేర్కొన్నారు.
ఒక దగ్గర కన్ఫైన్ చేయకండి. నేను గతంలో కూడా రెండు మీటింగ్లు పెట్టినా, సూర్యాపేటలో పెట్టినా బడుగు బలహీన వర్గాలది, అదేవిధంగా వరంగల్లో పెట్టారు. అదేవిధంగా ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా కూడా సాధించిన. నా అటువంటి వాడు దేశం మొత్తంలో తిరిగితే నేను అదే అడుగుతున్నా, హైకమాండ్ అదే అడుగుతున్నా, నేను పదవి కాదు తిరుగుతా. రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశాలను, ఆయన ఆలోచనను నేను ఇంప్లిమెంట్ చేస్తా. నాకు ఏఐసిసిలో ఓబీసీ ఎంపీస్ కన్వీనర్కి ఇస్తే దేశం మొత్తం తిరుగుతా. నాకు పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో నేను పదకొండేండ్లు కొట్లాడి ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ సాధించిన, ఓబీసీ పార్లమెంట్ కమిటీ సెపరేట్ గా సోషల్ జస్టిస్ ఉండే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఆ రెండు కూడా మూడు సెపరేట్ చేయించిన, ఎస్టీ వేరు ఎస్సీ వేరు ఓబీసీ, అది కూడా రాహుల్ గాంధీ గారు చేశారు. కాబట్టి కే నన్ను పని చేయడానికి ఉన్నా నేను, నాకు ఈ పదవులు పదవులు ఏం లేదు. పార్టీని బలోపేతం చేయడానికి ఇవాళ ఎనిమిదేండ్ల నుంచి కూడా ఏ పదవి లేకుండా ఎక్కడ అన్యాయం జరిగితే అది హాజీపూర్లో కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, ఎవ్వరికి అన్యాయం జరిగినా ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడం. ఎందుకంటే రాహుల్ గాంధీ న్యాయ యాత్ర చేస్తుండు, న్యాయం గురించి పోరాడుతా ఇస్తే రాహుల్ గాంధీ గారి సందేశం కులగన జరిగితే అట్టడుగున ప్రజానికంతా బయటికి వస్తుంది.